దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు కలుగునుగాక. ఈ దినము దేవుని యొక్క వాక్యము మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనాన్ని మనము ధ్యానించుకుందాము. ఈ వాక్యంలో మనం చూస్తుండగా మరి దేవుడు సెలవిస్తున్నాడు, ఈ లోకంలో ఉన్నప్పుడు అనేకమైనటువంటి విషయాలను మరి యేసుక్రీస్తు మనకు బోధించి ఉన్నాడు. అయితే మరి తన శిష్యులతో మరి ఆయన చెప్తున్నటువంటి మాట, ఈ ఆజ్ఞలన్నింటినీ కూడా మీరు విన్నారు, అనేకమైనటువంటి అద్భుతాలను చూశారు, మరి నేను చనిపోయి తిరిగి లేచుట కూడా మీరు చూశారు. వీటన్నిటిని వెళ్ళి మీరు ఇతరులకు చెప్పండి. వారు నిరాశలో, నిస్పృహలో, సమాధానం లేకుండా, దేవుడని తెలియకుండా, మరి భయములో, ఒంటరితనములో, దుఃఖంలో మరి ఉన్నప్పుడు వారికి ఈ మాట మీరు చెప్పండి, నేను మీకు ఎటు వెళ్ళినను నేను మీకు తోడై ఉన్నాను. మరి ఒక దినం కాదు, రెండవ రోజులు కాదు, యుగ సమాప్తి వరకు కూడా దేవుడు మనకు తోడై ఉన్నాడు. కాబట్టి ఈ లోకంలో మరి చాలామంది ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటారు. మరి సరి అయినటువంటి తోడు కొరకు వివాహాలు చేసుకుంటున్నారు, కానీ ఆ వివాహాలు కూడా మరి సక్సెస్ఫుల్గా ఉండటం లేదు. ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకు, ప్రేమ లేకుండా, మరి నువ్వంటే నువ్వు అనేటటువంటి విభేదాలతో మరి అనేకమైనటువంటి కుటుంబాలు నశించిపోతున్నాయి, కృషించిపోతున్నాయి. మరి ఒంటరిగా ఫీల్ అయిపోతున్నారు, వేరే వేరే స్టెప్స్ తీసుకుంటున్నారు. మరి అలాగే యవ్వన బిడ్డలు కూడా మరి మంచి ఫ్రెండ్స్ కొరకు చూస్తున్నారు. మరి ఎవరైనా మనకు తోడు, మన కష్టాలలో, సుఖాలలో, దుఃఖములో, మరి బాధలో మనకు సహాయంగా, మనకు తోడుగా ఉంటే మనం షేర్ చేసుకోవడానికి, మన ఫీలింగ్స్ షేర్ చేసుకోవడానికి మనకు ఎవరో ఒకరు తోడు కావాలి. అందుకని ఆది కాండంలో ఆదాము చేసినప్పుడు దేవుడు నరుడు ఒంటరిగా ఉండుట మరి అది మంచిది కాదని చెప్పాడు. కాబట్టి మరి ఏ నరుడు కూడా ఒంటరిగా ఉండడము అది మంచిది కాదు. ఎందుకంటే we should have fellowship. Man is social animal కూడా అని అంటూ ఉంటారు. సో here మరి ఇక్కడ మనకు ఒక తోడు కావాలి అంటే fellowship with God or fellowship with people. So మనము ఫెలోషిప్ విత్ గాడ్, మనం దేవుడు మనకు తోడై ఉంటే మనకు ధైర్యం ఉంటుంది, మరి సమాధానం ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది. అన్ని విషయాలలో మరి అన్ని సమయాలలో 24/7 అంటే మనం పుట్టినప్పటి నుంచి కూడా మరి యుగ సమాప్తి వరకు కూడా దేవుడు ఒక్క నిమిషం కూడా మరి మనల్ని విడిచిపెట్టకుండా ఆయన మనకు తోడుగానే ఉంటాడు. So that is one కాన్ఫిడెన్స్, అదొక మనకు నేను ఒంటరిగా లేను ఈ లోకంలో, నాకుంటూ నా దేవుడు ఉన్నాడు అని మనం ఒక విశ్వాసం ఉంచుకోవచ్చు. అది మనకు సగం బలం ఇస్తుంది. అంటే బలమన్నా బలగమన్నా అంటుంటాయి. మరి అంత జనంలో మనకు లేకపోయినా ఈ రోజుల్లో మరీ ఒంటరిగా కాకుండా దేవుడు మనకు తోడై ఉంటాడు. ఆయన నమ్మదగినటువంటి వాడు. మరి ఆయన అబద్ధం ఆడడు, మోసం చేయడు. మరి మనము మంచిగా ఉన్నప్పుడు మనతో ఉండి మరి దీనస్థితిలో ఉండి విడిచిపెట్టేవాడు కాదు, రోగం వస్తే విడిచిపెట్టేవాడు కాదు, మన పేద స్థితిని చూస్తే విడిచిపెట్టే దేవుడు కాదు. మనం ఎటువంటి స్థితిలో ఉన్నా మరి దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉంటాడు. మరి మనము మోయలేని వాటన్నిటిని కూడా ఆయన మన కొరకు మన భారమంతా కూడా ఆయన మోస్తాడు. మన చింత యావత్తు ఆయన మోస్తుంటాడు. మరి ఇంత నమ్మకమైనటువంటి దేవుడు మరి చెప్తున్నాడు, నేను తోడై ఉన్నాను, you are not alone, నేను మీకు తోడై ఉన్నాను. ఈ లోకంలో, భయంకరమైనటువంటి లోకంలో ఎక్కడ కూడా ప్రేమ తగ్గిపోయి మరి మన ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు అనేటటువంటి భయంకరమైనటువంటి ఒక ట్రస్ట్ వర్ది పర్సన్స్ మనకు లేకుండా జీవించే ఈ రోజులలో మరి దేవుడు ఇచ్చేటటువంటి కృప మనకేంటంటే మరి నమ్మదగిన దేవుడు, He will be with us. దేవుడు మనకెప్పుడు తోడై ఉంటాడో ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క త్యాగము, ఆయన యొక్క సమాధానము మనలో ఉంటుంది. కాబట్టి దేవుని బిడ్డలు కూడా మరి తోడు లేని వారికి, మరి నీడ లేని వారికి, సహాయం లేని వారికి, మరి కృంగి ఉన్నటువంటి వారికి, చీకటిలో ఉన్న వారికి, బంధకాలలో ఉన్నటువంటి వారికి వారు వెళ్ళి మరి జ్యోతుల్లాగా వారికి ధైర్యం చెప్పడానికి, మరి వారిని బలపరచడానికి, వారిని సమాధానపరచడానికి, వారిని లేవనెత్తడానికి దేవుడు మనను ఈ లోకంలో పెట్టి ఉన్నాడు. కాబట్టి ఎవరు కూడా దేవుని నమ్మినటువంటి బిడ్డలకు దేవుడుతో సహవాసం ఇంపార్టెంట్, మనుషులతో కూడా సహవాసం ఇంపార్టెంట్, దేవునితో కూడా సహవాసం ఇంపార్టెంట్. కాబట్టి ప్రియమైనటువంటి బిడ్డలారా, మరి దేవుని వాక్యం సెలవిచ్చిన ప్రకారంగా దేవుడు మరి నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను విడువను, ఎడబాయను, నేను నీకు సహాయం చేస్తాను, నిబ్బరంగా ఉండు, ధైర్యంగా ఉండు అంటున్నాడు. God bless you all. Amen.